దాచేపల్లి నగర పంచాయతీ మనసూషా పేటలో వీధి కుక్కల బీభత్సం, 5గురు చిన్నారులకు గాయాలు. ఈ సంఘటనపై 14వ ward independent councillor SK Sharif మాట్లాడుతూ దాచేపల్లి నగర పంచాయతీ సిబ్బంది వెంటనే స్పందించి 48 గంటల్లో వీధి కుక్కల సమస్య పరిష్కరించాలని, లేని పక్షంలో దీని పూర్తి బాధ్యత మున్సిపల్ సిబ్బంది అధికారులు తీసుకోవాల్సి వస్తుందని ఆయన తెలిపారు.
నమస్కారం, నా పేరు షరీఫ్, దాచేపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ని. మరి ఈ మధ్య గత 2 సంవత్సరాల నుంచి కూడా దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో అన్ని ఏరియాల్లో, అన్ని వీధుల్లో వీధి కుక్కలు అనేవి విపరీతంగా పెరిగిపోయి ఒక్కో వీధికి 20 నుంచి 40 కుక్కలు మరి గుంపులుగా తిరుగుతూ పాదచారుల మీద, అదేవిధంగా బైకుల మీద వెళ్ళే వాళ్ళ మీద, స్కూల్ పిల్లల మీద దాడులు చేస్తూ పట్టి కాళ్ళు పట్టి పీకి గందరగోళం చేస్తూ ఉన్నాయి. నిన్న చూసుకుంటే దాచేపల్లి నగర పంచాయతీ 20 వార్డులో మరి 5 పిల్లల్ని వీధి కుక్కలు కాళ్ళు పట్టి కండలు పట్టి ఎక్కడికెక్కడ పీకి గందరగోళం చేస్తే ఆ గాయాల దెబ్బకి తట్టుకోలేక పిల్లలందరూ సొమ్మసిల్లిపోవడం జరిగింది. మరి వాళ్ళ తల్లిదండ్రులు అర్జెంటుగా గురజాల హాస్పిటల్ తీసుకెళ్లి సకాల వైద్య సేవలు అందజేశారు కాబట్టి పిల్లలు కొద్దిగా క్షేమంగా ఉన్నారు. మేము దాచేపల్లి మున్సిపల్ సిబ్బందికి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి మరి వీధి కుక్కల్ని పట్టి అడవిలో తీసుకెళ్లి వదిలిపెట్టే కార్యక్రమాన్ని అర్జెంటుగా అత్యవసరంగా చేయాలి. ఇక మీదట ఇంకో సంఘటన కనుక జరిగితే దీనికి ఖచ్చితంగా దాచేపల్లి నగర పంచాయతీ బాధ్యులు అని చెప్పి తెలియజేసుకుంటూ మీరు సాధ్యమైనంత త్వరగా 1-2 రోజుల్లోనే ఆ కుక్కల్ని పట్టే వాళ్ళని ఏర్పాటు చేసి వాటన్నింటి అడవుల్లో తీసుకెళ్లి వదిలిపెట్టాలని చెప్పని ప్రజలందరి తరఫున కోరుతున్నాం.